ఎంతవరకు పాసిబిలిటీ ఉంటే దాన్ని అంతవరకు ఆ ఎఫ్ఎంబీస్లో కూర్చోబెట్టి చేయండి. లేని దగ్గర మేము PLP preparation and approving పవర్స్ని VC గారికి అంటే మీరు యాక్చువల్గా మీరు ఒక ప్లాట్ అప్లై చేస్తే మేము ఐపీఎల్పి ప్రిపేర్ చేస్తాము. ప్రిపేర్ చేసిన తర్వాత దాన్ని పబ్లిష్ చేసి 15 days objections and suggestions call for చేస్తాం. ఆ టైం అయ్యి ఫ్రీజ్ అయిన తర్వాత ప్లాట్ అప్రూవల్ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు పెట్టిన వెంటనే విత్ ఇన్ ఎ మంత్ మేము అప్రూవ్ చేసే అవకాశం ఉంది ఇప్పుడు. కాబట్టి మీరు ఎక్కువ మందికి అవగాహన కల్పించి ఇప్పుడున్న ఈ 7% కన్సెషన్ ఏదైతే ఉందో ఆఫ్టర్ the scheme రాదు కాబట్టి వాళ్ళ చేత పెట్టించండి.
అందరికి welcome. ఇప్పుడు మా పిఓలు ఇద్దరు కూడా మీకు చెప్పారు, మీరు కూడా అనుమానాలు ప్రవృత్తి చేసుకోండి. ఎందుకంటే చాలామంది తెలియకపోవచ్చు. దయచేసి మీ ఆలోచనలు చెప్పగలిగితే తప్పకుండా మేము కూడా దానికి మీకు ఎలా కోఆపరేషన్ చేయాలి, మీలో అది మంత్రి గారి దృష్టిలో పెట్టి ఎలా చేయాలో మీకు మేము కోఆపరేషన్ చేసేదానికి సిద్ధం. ముందు మేము మాట్లాడటం కాదు, మీలో ఆలోచన చెప్పమని కూడా కోరుతున్నాను. దయచేసి మాట్లాడండి.
ఇక్కడ శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పినట్టు మీరు ఎల్ఆర్ఎస్ఏ కాకుండా మీ సమస్యలు కూడా మాకు చెప్పండి, మంత్రి గారి దృష్టికి తీసుకుపోవడం అనేది చాలా చాలా గొప్ప విషయం సార్. LRS బాగా స్లోగా ఉన్న కారణం ఇక్కడ ఉన్నటువంటి లైసెన్స్ హోల్డర్స్ అయినటువంటి మా మిత్రులందరూ చెప్పిన అభిప్రాయాల ప్రకారం ఈ 10,000 రూపీస్ కానివ్వండి, లేదు 50% of the amount major amount అన్నప్పుడు కొన్ని సైట్స్కి 1 lakh పైన 2 lakhs పైన కూడా కట్టాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలిసి తెలియక కొన్నవాళ్ళు ఆ అమౌంట్ కట్టేదానికోసం చాలా ఆలోచిస్తున్నారు. సో దాన్ని దయచేసి కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు హైయర్ అథారిటీస్కి తీసుకెళ్ళి దాని గురించి ఆలోచిస్తే ఒకసారి అప్లికేషన్స్ పెరిగే విధంగా ఉంటుంది.
అందరూ ఎల్టీపీస్ ఇంజనీర్లు వచ్చేసినందుకు నేను ఒక సమావేశం ఏర్పాటు చేయమన్నాను. ఆ రోజు పెద్ద హిమబిందు చెప్పాను, ఈరోజు చిన్న హిమబిందు కాళేశ్వర గారు చెప్పా, సెక్రటరీ చెప్పా, మా స్టాఫ్ చెప్పా. ఎందుకంటే ఒక LRS కోసమే కాదండి, LRS తోటి మీకు ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అవి మేము తీర్చగలమా, ఇక్కడే తీర్చగలమా నా స్టేజ్లో, లేకుంటే మా మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారి దృష్టికి తీసుకెళ్ళి తీర్చగలమా అనే దాంట్లో ఇప్పుడే మాట్లాడుకుంటున్నాం. మొన్న పెట్టిన దాంట్లో శ్రీనివాస్ కుమార్ గారు చెప్పారు, మీరు విజయవాడకు పోయి మాట్లాడితే ఇంకా బాగుంటుంది ఆయనతోనే. నాకే ఇబ్బంది లేదు, ఎక్కడికైనా వెళతా. అయితే మీరు బాగుండాలి, సంస్థ బాగుండాలి, రెండు బాగుంటేనే మన నెల్లూరు బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. మీ కన్నీళ్ళు మాకు మంచిది కాదు, మీ కన్నీళ్ళు మా సంస్థకి మంచిది కాదు, నెల్లూరుకి మంచిది కాదు. ఎందుకంటే అందరం వచ్చింది ఒక మంచి చేసేదానికోసం. మీలో ఒక వర్త్ ఉంది. ఒక ఇంజనీరింగ్ బిల్డింగ్ కట్టాలన్నా, లేఅవుట్ వేయాలన్నా, ప్రాజెక్టు కట్టాలన్నా మీ తెలివితేటల మీద ఆధారపడి ఉంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క తెలివి ఉంటుంది. అయితే ఈరోజు LRS మేము టైం ఇచ్చి కూడా 47 రోజులు, 400 నూడాకండి నేను చెప్పేది. కొన్ని కార్పొరేషన్, కావాలి మున్సిపాలిటీ, బుచ్చి నగరపాలక సంస్థ, బట్ ఆత్మకూరు నగరపాలక సంస్థ కాకుండా 437, ఏమ్మా వినపడుతుందా? 437 అన్అప్రూవ్డ్ లేఅవుట్స్, 23 లేఅవుట్లో మాత్రమే 100 ప్లాట్లు వచ్చినాయి. 414 ప్లాట్లు లేఅవుట్లో రాలా. ఎందుకంటే దీంట్లో మీరు చెప్పినట్టు వాళ్ళ భయం లేదు. ఇప్పుడు చెప్పారు కదా WPRSలో మీరు కిందకు మేము ఉన్నాం, నెక్స్ట్ చేస్తాం, IPLP చేసిన తర్వాత మేము చేస్తాం అనేది మల్లికార్జున గారు అడిగారు. మీ పేరేంటి సార్? విజయ్. ఓకే, మంచి పేరు. విజయ్ గారు 32 సంవత్సరాలు చేస్తున్నారు, ఆయనకి చప్పట్లు బాగా కొట్టారు. పాపం ఆయన ప్రాబ్లం ఆయనది, ఎవరి ప్రాబ్లం వాళ్ళకి ఉన్నాయి. ఇదే బట్ WPRSల పని ఏంటి? గత ప్రభుత్వంలో వచ్చారు, వాళ్ళ పని కార్పొరేషన్లో 100 మంది ఉన్నా 50 మంది ఉన్నా అక్కడ పని చేసుకోవాలి. మళ్ళీ ఇంకొక లైసెన్స్ పెట్టుకొని మీకు పోటీ పెట్టుకొని ఆ అల్లీపురంకో గుడపలపాడుకో ఇంకో నరుకూరుకో పోయి మీరు ఇంజనీర్ ద్వారా వెళ్ళొద్దు, మేము ఉన్నాం, మేము చేస్తాం, కరెక్ట్ కాదండి. అటువంటి దృష్టిలో నుడాలు ఎవరుంటే చెప్పండి, ఇమీడియట్గా వాళ్ళకు ఉండేటటువంటి లైసెన్స్ రద్దు చేస్తాం. మా చేతిలో పని.
తమాషానా? ఉద్యోగం చేస్తున్నారు, 30,000 డబ్బులు తీసుకుంటున్నారు, హ్యాపీగా ఉన్నారు. పాపం ఉద్యోగం లేదు, కేవలం దాని మీద ఆధారపడి మీరు ప్లాన్లు గీస్తుంటే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి ఒక పక్క ఉద్యోగం డబ్బులు, ఒక పక్క ఇంకో డబ్బులు, మళ్ళీ డబ్బులా? ఎక్కడ న్యాయమండి? పద్ధతి కాదు. మా దృష్టిలో ఉంటే చెప్పండి, నేను వెనకాడే ప్రశ్న లేదు. నా మెంటాలిటీ మీకు తెలుసు. ఎవరి రికమెండేషన్ లొంగేది కూడా ఉండదు. ఉన్న రోజులు నిక్కచ్చిగానే ఉంటా, లేదంటే ఇంట్లో కూర్చుంటా. ఏమవుతుంది నాకు? ప్రాణం పోయేది ఏం లేదు. కానీ నేను మున్సిపల్ కమిషనర్తో మాట్లాడతా, అక్కడ సిపిఓ గారికి చెప్తా, మా నాయకులు నారాయణ గారికి చెప్తా, వారి మీద యాక్షన్ తీసుకోమని కూడా చెప్తా. దాంట్లో నో డౌట్ గట్టిగా మీ సైడ్ నిలబడతా. ఇంకోటి ఏంటంటే, స్టార్టింగ్ మీరు అడిగారు రూపాయి ఫీజుకి నారాయణ చేస్తారు రెన్యువల్, అది ఆల్రెడీ మా ఇద్దరు పిఓకి చెప్పారు, జీవో వచ్చిందని. రెన్యువల్ నారాయణ గారు ఏ మాట ఇచ్చారో ఆ మాట కట్టుబడి ఉన్నాం, అది చేస్తాం. నెక్స్ట్ పోతే ఇప్పుడు స్ట్రక్చరల్ ఇంజనీర్స్కి స్టార్టింగ్ 15,000, ఇంజనీర్లకి 10,000, సూపర్వైజర్ సర్వేలకి 7,500 ఉంది మా దాంట్లో. అయితే దాన్ని తగ్గించే ఛాన్సు నాకుంది. ఇప్పుడే మాట్లాడాను మా వాళ్ళతో. అర్బన్ అథారిటీ ఫైనల్, ఏ అర్బన్ అథారిటీ అయినా కూడా ఫైనల్గా తీసుకునే హక్కు, స్వేచ్ఛ, అధికారం నుడా అర్బన్ డెవలప్మెంట్ ఉంది. అంటే చైర్మన్ నాకు. రేపు ఇదే పాయింట్ మీటింగ్లో పెట్టి ఈ అమౌంట్నే తగ్గించేదానికి తీవ్రంగా ప్రయత్నిస్తాను, తగ్గిస్తాను. ఎందుకంటే మొన్నే మూడో మీటింగ్, రెండో మీటింగ్ పెట్టుకోవాలనుకున్నాం. మరి ఒక మంచి కలెక్టర్తో మాట్లాడాను, ఆయన ఆగస్టు 15 పైన అన్నాడు. మరి నా టైం బాగలేదు, ఆయన వెళ్ళిపోయాడు. మరి మీటింగ్ పెట్టుకుంటాను కార్తీక్ గారికి చెప్పాను, ఆయన వెళ్ళిపోయాడు. మరి ఇంకోసారి వస్తున్నారు, మరి ఆయనతో మాట్లాడతాం. రేపు ఛార్జ్ ఆయనకి ఇస్తారో ఎవరికి ఇస్తారో నాకు తెలియదు. నాకు తెలిసి జాయింట్ కలెక్టర్కే ఇస్తారు, ఐఏఎస్కి. ఆ సార్తో కూడా మాట్లాడి, నారాయణతో మాట్లాడి ఫస్ట్ మీటింగ్ అది త్వరలో పెట్టి ఇది తగ్గించే స్టార్టింగ్ ఫీజు తగ్గించేది నా చేతిలో ఉంది కాబట్టి మీకు మాట ఇస్తాను, తప్పకుండా తగ్గిస్తాను. ఇంకోటి, మేము చాలామంది ఇక్కడ ఇంజనీరింగ్ దాంట్లో చేరున్నాం. గూడూరు పోతే వేరే వాళ్ళు మళ్ళీ అక్కడ ఒకటి అడుగుతున్నారని.
గూడూరు మన జిల్లా కాదండి, నుడాలో చేసుకున్న జిల్లా నెల్లూరు జిల్లా పరిధిలో నుడాయే కాకుండా అక్కడ ఉన్నటువంటి పరిసర ప్రాంతాల కార్పొరేషన్ కానివ్వండి, మున్సిపాలిటీలో కూడా ఎక్కడైనా పని చేయొచ్చు అని మీకు తెలియజేస్తున్నా. ఎక్కడికక్కడ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అదే రకంగా మీరు అనేక సమస్యలు అడిగారు. ఇప్పుడు టైం ఎక్స్టెన్షన్ కావాలి అని దయచేసి ఆలోచించండి. 3 నెలలు టైం ఇచ్చాం. చాలా ఊర్లో లేఅవుట్లు కొట్టేశారు. నేను కొట్టలేక కాదు, నాకు ధైర్యం లేక కాదు, మీకు తెలుసు నా సంగతి. ఎటువంటి మూమెంట్లో ఎటువంటి వాళ్ళతో ఎట్ట పోరాడిన సంగతి మీకు తెలుసు. కానీ ఓపిక పట్టాం, దాకా ఓపిక పట్టాం, ఇంకా ఓపిక అయితే మేము పట్టాం. మీ సమస్యలన్నీ చేస్తాం. మిగతా నారాయణ గారితో మాట్లాడతాం, నారాయణ సార్ ద్వారా మిగతా చేయిస్తాం. మీ పరిధిలో WPRSలో మీకు అడ్డం వస్తే ఇమీడియట్గా మాకు చెప్పండి. లైసెన్స్ రద్దు చేయడంతో వాళ్ళ మీద యాక్షన్ కూడా తీసుకుంటాం. మీకు రావాల్సిన ఆదాయం మీకు రావాలి, మీ కష్టం మీకు రావాలి. అంతేగాని సొమ్ము ఒకటిది సోకు ఒకటిది అంటే నేను ఒప్పుకోను. అదే రకంగా కొంతమందిని మీలో బ్లాక్ లిస్ట్లో పెట్టున్నారు, అది కూడా రిలీజ్ చేసేదానికి కొంతమంది పెట్టారు. చిన్న చిన్న పాయింట్లు పాపం ఆ రోజు వదిలేయచ్చు. చిన్న చిన్న పాయింట్లు కూడా మిమ్మల్ని ఇబ్బంది పెడితే ఎట్లా? అది కరెక్ట్ కాదు. అది కూడా నేను మంత్రి గారికి చెప్పి దాన్ని ఎలా చేయాలో నేను చెప్తాను. అదే రకంగా మీరు ఇంజనీర్లు 4 నెలలకు ఒకసారి వచ్చి ఇక్కడ మేము సమావేశాలు ఏర్పాటు చేస్తాం, మీ సమస్య తెలుసుకుంటాం, మీకు అండగా ఉంటాం. 2 నెలలకు ఒకసారి అటెండెన్స్ కూడా తీసుకోండి ఇక్కడ. అదే రకంగా మీరు చేసేటప్పుడు ఏ ప్రాబ్లం ఉన్నా మా ఇంజనీర్లు అడగండి. నేను ఎంతగా రాజకీయాల్లో ప్రభుత్వాలు శాస్త్రం కాదు, పదవుల శాస్త్రం కాదు, ఈ రెండు తెలిసిన వ్యక్తిని నేను. పదవి ఉన్నప్పుడు ఎగిరి పడను, పదవి లేనప్పుడు దిగులు పడను, ఎప్పుడూ ఒకటేగా ఉంటా. అదే నాకు తెలిసినటువంటి ఒక విద్య. చాలామంది అనుకుంటారు ప్రభుత్వం శాస్త్రం అని, ఏది కాదండి. మనిషే శాస్త్రం కాదు, ప్రభుత్వాలు అంటే శాస్త్రం అవుతాయి కావు. అలాగా మీరు నమ్మకం పెట్టుకున్న మీద స్టార్టింగ్ ఫీజు తగ్గించేది మన చేతిలో ఉందన్నారు. రేపు మీటింగ్లో పెట్టి దాన్ని ఎంత తగ్గించాలో అంత తగ్గించేస్తాను. అదే రకంగా నెక్స్ట్ వచ్చే మీటింగ్కి మీకు ఈ ప్రాబ్లం లేకుండా మంచి మైకులు, ఏసీలు ఏర్పాటు చేస్తాను. మీకు హెల్ప్ లైన్ నెంబర్ ఇచ్చాం, Hidayatullah గారు చెప్పారు I love Nellore అని. మీరు ఆ రోజు మీ మీటింగ్లో చెప్పాను మీ కార్లకి స్కూటర్లకి పెట్టమని. ఇంకా నాకు పెద్ద కనపడటం లేదు. పక్క రోజే వేస్తారని ఆశించాను. మీరు హుషారు చూసి ఇప్పుడు కూడా ఆ హుషారు చూస్తున్నాను. కనీసం నాకు 2 రోజులకి రోడ్లో పట్టేప్పుడు కనీసం 10 కార్లు నాకు కనపడాలి. ఆ 10 20 అవుద్ది, 20 30 అవుద్ది, 30 300 అవుద్ది. ఏది కూడా స్టార్టింగ్ ఉండదు. ఎందుకంటే ఇవన్నీ ఒక స్లోగన్ ప్రజల్లోకి వెళ్ళాలి. చెప్పాను కదా, నా కోరికలు రెండే రెండు ఉన్నాయి. 2 కోరికలు. ఒకటి రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి, తూర్పు ప్రాంతం పడమర ప్రాంతం కలిపేదానికి. 4 నియోజకవర్గాలు కలుస్తాయి, సర్వేపల్లి, కోవూరు, నెల్లూరు, నెల్లూరు రూరల్. పెద్ద వాన వస్తే అయ్యప్ప స్వామి గుడి కానీ తిరుక్కోపోవాలి, 10 కిలోమీటర్లు. ఈ పక్క డాక్టర్లు ఆ పక్క డాక్టర్లు గుండె జబ్బు అంటే ఎంతోమంది చనిపోయిన సందర్భాలు ఉన్నాయి. అండర్ బ్రిడ్జిలో మునిగిపోయిన సందర్భాలు ఉన్నాయి. మొన్న నేను నారాయణ గారిని అడిగాను, శ్రీనివాసరెడ్డి 2014 నుంచి 19 దాకా అడిగారు. ఆ రోజు పరిస్థితుల్లో కాంపన్సేషన్ చూసుకున్నాం తప్పకుండా. ఎందుకంటే నారాయణ గారు అనుకుంటే చేయగలరు, ఏదైనా చేయగలరు ఆయన. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఎవరు చేయలేదు, చేశారు ఈరోజు. అందువల్ల అదొక కోరిక, చిరకాల కోరిక, నాకే కాదు మీ అందరిలో కూడా ఆ కోరిక ఉంది. దాన్ని ఎలా చేయాలో కూడా ప్రెస్ మీట్ రూపంలో చెప్తాను, మీరు సహకరించండి. ఇంకోటి రింగ్ రోడ్, రింగ్ రోడ్ కడపకు కూడా రింగ్ రోడ్ ఉంది. నెల్లూరు అంటే ధాన్యానికి పేరు, కాంట్రాక్ట్ల పేరు, ప్రపంచంలో ఎక్కడ వ్యాపారస్తులైనా మా నెల్లూరు వాళ్ళే. రింగ్ రోడ్ లేకపోతే మొన్నే చూసాం, 63 కిలోమీటర్ వరకు అలైన్మెంట్ చేశారు. పూర్వం 83 కిలోమీటర్లు మొత్తం వచ్చేది, ఇంక 20 కిలోమీటర్లు రేపు పిలిపిస్తాం, మంత్రి గారితో మాట్లాడతాం. మంత్రి గారితో మాట్లాడి అది కూడా డెసిషన్ తీసుకుంటాం. నా జీవిత కోరికలు ఆ రెండు చేయగలిగితే నా జీవితం పరమార్థం. దానికి మీరందరూ కూడా నాకన్నా చిన్నవాడని ఆశీర్వదించాలి. మీ అందరి కోరిక మీరు చెప్పినవన్నీ మా చేతిలోనే తీరుస్తాం, మిగతా మంత్రి గారికి చెప్తాం. దయచేసి LRS చేయించండి, మీ తెలిసిన వాళ్ళతో చెప్పి చేయించండి. ఏ ప్రాబ్లం ఉన్నా హెల్ప్ డెస్క్ మాకుంది, దానికి ఫోన్ చేయండి. WPRSలని అనుమతించేది ఉండదు, మళ్ళీ చెప్తున్నాము. నుడాలో ఉంటే మా దృష్టికి తండి, ఇమ్మీడియట్గా లైసెన్స్ రద్దు చేస్తాం. కార్పొరేషన్కు కూడా ఆ పేర్లు మా దృష్టి తెస్తే స్వయంగా నా లెటర్ పెడతాను కమిషనర్కి, వాళ్ళ లైసెన్సులు రద్దు చేయమని చేయిస్తాను. చేయించే శక్తి నాకుందని కూడా మనం చేస్తూ మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక సోదరుడిగా మేము మీ వెంట ఉంటాను, మీతోటి ఉంటాను, మీతో కలిసి పనిచేస్తాను. ఎప్పుడు మీ సమస్యలే నా సమస్యగా భావిస్తాం. మాకు మంచి స్టాఫ్ ఉంది, మీకు సహకరిస్తారని చెప్పి మనవి చేస్తూ వచ్చిన దానికి ప్రత్యేక అభినందన తెలిపిస్తూ, ఇంకొకసారి వచ్చేటప్పుడు దీనికి మూడంతలు ఈ హాల్ పట్టకుండా రావాలని రిక్వెస్ట్ చేస్తున్నా. Thank you, thank you very much.